సరైన కొత్త సినిమాలు రాక చప్పగా ఉన్న టాలీవుడ్ బాక్స్ ఆఫీస్కు ఈ వారం విడుదలయ్యే వాటిలో అంతో ఇంతో జనాల దృష్టిలో ఉంది అంటే జూనియర్ ఒక్కటే. మైనింగ్ వ్యాపారవేత్త, మాజీ ప్రజాప్రతినిధి, ప్రస్తుతం పలు కేసులు ఎదుర్కొంటున్న గాలి జనార్దన్ రెడ్డి కొడుకు కిరీటి ఈ చిత్రంలో హీరోగా పరిచయం అవుతున్నాడు. అయితే కుర్రాడిని ఆషామాషిగా లాంచ్ చేయడం లేదు, భారీ బడ్జెట్ ఖర్చు పెట్టారు. స్టార్ హీరోలకు అంత ఈజీగా దొరకని దేవిశ్రీ ప్రసాద్ని సంగీత దర్శకుడిగా ఎంచుకున్నారు. ఎక్కడో ముంబైలో సెటిల్ అయిన బొమ్మరిల్లు జెనీలియాని ఒప్పించి మరీ కీలక పాత్ర చేయించారు. సీనియర్ స్టార్ రవిచంద్రన్ తండ్రి పాత్ర పోషించారు. ఇదంతా ఒక ఎత్తు అయితే శ్రీలీలను హీరోయిన్గా తీసుకోవడం మరో ఎత్తు. కొత్త కుర్రాడు కాబట్టి అతని పక్కన నటించేందుకు ఏకంగా రెండున్నర కోట్ల రెమ్యూనరేషన్ ఇచ్చారనే టాక్ ఫిలిం నగర్ వర్గాల్లో ఉంది. రాజమౌళి లాంటి పాన్ ఇండియా డైరెక్టర్లకు ఎక్కువగా పనిచేసే కెమెరామ్యాన్ కేకే సెంథిల్ కుమార్ ఛాయాగ్రహణ బాధ్యతలు తీసుకోవడం మరో అట్రాక్షన్. కిరీటి అదే పనిగా తెలుగు మార్కెట్ మీద ప్రత్యేక దృష్టి పెడుతున్నాడు. మీడియాకు వరుసగా ఇంటర్వ్యూలు ఇస్తున్నాడు. జూనియర్ ఎన్టీఆర్ మీద ఇష్టాన్ని, టాలీవుడ్ మీద ఉన్న ప్రేమని తన మాటల్లో వ్యక్తపరుస్తూ ఆకట్టుకునే ప్రయత్నం చేస్తున్నాడు. రాజకీయ వారసులు స్క్రీన్ మీద సక్సెస్ అయిన దాఖలాలు పెద్దగా లేవు. వ్యాపారవేత్తల కొడుకులు వెలిగిన ఉదంతాలు తక్కువే. మరి కిరీటి ఈ నెగిటివ్ సెంటిమెంట్ని బ్రేక్ చేస్తాడేమో చూడాలి. ఓపెనింగ్స్ తీసుకొచ్చే బాధ్యత ఎక్కువగా శ్రీలీల మీదే ఉంది. వైరల్ వయ్యారిలో తను కిరీటితో చేసిన డాన్స్ పేరుకి తగ్గట్టే సోషల్ మీడియాలో వైరల్ అయింది, మాస్ దృష్టిలో పడింది. అయితే కేవలం ఈ ఒక్క పాట వసూళ్లు తెస్తుందా అంటే చెప్పలేం. మౌత్ టాక్, రివ్యూలు కీలకం కాబోతున్నాయి. కిరీటి చలాకీగా ఉన్నాడు కానీ పర్ఫార్మెన్స్ ఎలా ఉండబోతుందో జూలై ఎయిటీన్త్న థియేటర్కు వెళ్తేనే తెలుస్తుంది. జూనియర్కు ఇదంతా బాగానే ఉంది కానీ కేవలం వారం గ్యాప్లో హరిహర వీరమల్లు రిలీజ్ కాబోతుంది. సో ఫస్ట్ వీక్ కలెక్షన్స్ కీలకం కాబోతున్నాయి. ఎందుకంటే పవన్ కళ్యాణ్ వస్తున్నాడంటే సహజంగా థియేటర్స్ అన్నీ కూడా ఆయన సినిమా వైపే మొగ్గు చూపుతాయి. ఒకవేళ జూనియర్ కనుక సూపర్ హిట్ టాక్ తెచ్చుకుంటే రెండో వారంలోనూ సరిపడ స్క్రీన్లు కొనసాగుతాయి. లేదు ఏ మాత్రం అటు ఇటు అయినా సాయంత్రం షోలకే జనం కనిపించరు. రాధాకృష్ణారెడ్డి దర్శకత్వం వహించిన జూనియర్ వారాహి చలనచిత్రం బ్యానర్ పైన సాయి కొర్రపాటి నిర్మించారు.